వినయము, విధేయత, వినమ్రత అనే లక్షణాలు. ఈ రోజున ప్రభు అదే మాటను మనకు అందిస్తూ వినయము అన్నిటికీ మూలము అంటూ ఉన్నారు. సామెతల గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయములో నాలుగో వచనాన్ని ఒక్కసారి మనము గమనించినప్పుడు,
వినయము దైవభీతి కలవాడు
వినయము ఆ వినయమును మరియు దైవముయందు భక్తి కలవాడును సంపదలు, గౌరవము, దీర్ఘాయువును పొందు ఉంటాడు.
సంపదలు, గౌరవము, దీర్ఘాయువు వారి.
వినయము కలవాడు, దేవుని యందు అభిమానము కలవాడు, అనగా దైవభీతి కలవాడు ఏమేమి కలిగి ఉంటాడో వాక్యము తెలియజేస్తూ ఉంది. వినయము కలవానికి, దైవభీతి కలవానికి మూడు విషయాలు. ఒకటి, సంపదలు ఉంటాయి, గౌరవం ఉంటుంది, మరియు దీర్ఘాయువు కూడా ఉంటుంది అని వాక్యం కోరుతూ ఉంది.